హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బుధవారం అమావాస్య రోజు అనమాట. ఇంకా అమావాస్య రోజు ఏమంటే నేను ఇలా అయితే ఉప్పు నిమ్మపండు దీపం అయితే సారీ ఉప్పు ఉప్పు పైన కల్లుప్పు పైన ఇలా ఎరుపు రంగు నిమ్మపండు పసుపు అద్ది ఆ తర్వాత ఇట్లా అయితే పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి ఇంటి మెయిన్ గేట్లో పెట్టుకోవాలండి. ఎడం చేతి పక్కన ఉండేది వచ్చేసి రెడ్ కలర్ పెట్టుకోవాలి, కుడి చేతి పక్కన ఉండేది వచ్చేసి గ్రీన్ ఎల్లో కలర్ అయితే పసుపుతో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ధూపం పెట్టుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంటి ముందర అయితే ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంక ఇట్లయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ డోర్ కాకుండా ఇంకా ఆ నెక్స్ట్ డోర్ ఉంటుంది, ఇంకా ఫస్ట్ డోర్ దగ్గర వచ్చేసి అలా నిమ్మపండు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సెకండ్ డోర్ దగ్గర వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, ఒక నిమ్మపండు అయితే తీసుకొని ఇక్కడ అంటే నాలుగు వైపులా దిగదీసి ఇట్లా దాల్మందరానికి ఈ పక్క ఆ పక్క రెండు కూడా రౌండ్ అంటే రౌండ్గా దిగదీసేసి అడ్డంగా మూడు సార్లు నిలువుగా మూడు సార్లు దిగదీసి ఆ తర్వాత ఇలా కడప మీద పెట్టుకొని, అంటే కడపమానికి తగలకూడదు అనమాట చాకు అనేది. ఇంకా ఇట్లా అయితే కట్ చేసి కొద్దిగా పసుపు ఆ తర్వాత కుంకుమ వేసి ఇలా అయితే రుద్దాలన్నమాట. కుడి చేతిలో ఉండేది ఎడం వైపుకు, ఎడం చేతిలో ఉండేది కుడి వైపుకు పెట్టేసుకొని ఆ తర్వాత దీనికి కూడా పసుపు కుంకుమ అయితే పెట్టి మనము పెట్టుకోవాలన్నమాట. ఇంకా అర్లీ మార్నింగ్ లేసి చెత్త ఎప్పుడైతే మనం నూకుతామో అప్పుడు చెత్తలో నూకి పడేసేయాలన్నమాట వాటిని. ఇంకా చూస్తున్నారు కదా, ఇట్లయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి సెకండ్ ద్వారానికి పెట్టుకున్నాము. చాలామందికి ఒకే ద్వారం ఉందనుకున్న వాళ్ళు రెండు ఫస్ట్లో నేను ముందర పక్క పసుపు కుంకుమతో పెట్టాను కదా, అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అదే రోజు వచ్చేసి ఇంకా అమావాస్య అమావాస్యకి ఆల్రెడీ నాకు ముందు ఇంకా చూసిన వాళ్ళకైతే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఏమంటే మా ఆయనకి వచ్చేసి పితృదోషం అయితే ఉందన్నమాట. ఇంకా అమావాస్య రోజు అయితే ఇంకా అంటే మా ఇంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇలా అయితే ఇంట్లో ఏ వంట వంటకం చేస్తామో ఆ వంట పెట్టి ఆ రోజు ఏమైనా కొద్దిగా స్వీట్ ఏమైనా చేసి ఇంకా వాళ్ళకైతే పెట్టాలన్నమాట. ఆ రోజు నేనేమంటే అన్నం అనపగింజలు ఎండు అవి ఉంటాయి సార్, అనపగింజలు అవి, ఆ తర్వాత ముల్లింగడ్డలు పులుసు అయితే అత్తమ్మ చేస్తుంది అనమాట. అన్నం కూడా అత్తమ్మ చేసింది. ఇంకా నేను వచ్చేసి ఏమంటే పాయసము అప్పడాలు అయితే వేయించుకొని ఇంకా ఆ కూరకు వచ్చేసి తిరగబాత అయితే వేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా అయితే పూజ అయితే అయిపోయింది అనమాట. మా ఆయన లేడనేసి హర్షి పాపతోనే టెంకాయ అయితే కొట్టించినాను అనమాట. ఇంకా ఆ రోజు అత్తమ్మకు ఫుల్ ఫీవర్ అండి, అందుకు అందుకోసం అనేసి ఇంకా అత్తమ్మ కొట్టలేకపోయింది. ఇంకా ఇంట్లో పూజ కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఇంట్లో దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ కూడా తలుగేసి టెంకాయ అయితే కూడా కొట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ ఒక ఆకు వచ్చే ఒక ప్లేట్లో వచ్చేసి ఇక్కడ మామ ముందు మామయ్య ముందర పెట్టాను. ఇంకొక కొంచెం వచ్చేసి మిద్ద పైన అయితే ఫుల్ టెర్రస్ పైన ఉంటుంది కదా సారా, అక్కడ పెట్టి నీళ్ళు అయితే పెట్టారనమాట. అంటే ఏదో ఒక రూపంలో వచ్చి తింటాయని తింటారనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంట్లో కూడా పూజ అయిపోయింది. ఇంకా అమావాస్య కాబట్టి సాంబ్రాణి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ దేవుని ముందర కూడా కొద్ది పాయసం అయితే చేస్తున్నాను కాబట్టి ఆ పాయసమే నా నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా హర్షి పాప ఏమంటే పాపం పొద్దున్న నిద్ర లేసినప్పటి నుంచి నాకు చాలా వరకు హెల్ప్ చేస్తుంది అనమాట. నిజంగా బంగారు బిడ్డ అనమాట అది.
ఇంకా చూస్తున్నారు కదా, ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. కొద్దిగా పాయసము అన్నం అయితే తినేసిందండి. హర్షి పాపలో ఉన్న గుడ్ థింగ్ ఏమంటే నాకు పలాందే కావాలనేది అస్సలు మొండికైతే చేయదనమాట. ఏముంటే అది తినేసి వెళ్ళిపోతుంది. లేదమ్మా ఇదే ఉంది అంటే కానీ అదే అడుగుతుందే కానీ నాకు అవి కావాలి ఇవి కావాలని ఏం అస్సలు అడగదనమాట. అదొక్కటి నాకు చాలా నచ్చుతుంది అనమాట. అంతెందుకంటే నేను నైట్లో ఏమైనా అన్నం ఉన్నా కూడా పెట్టినా తింటుంది. కాకపోతే నేను అట్లంతా నైట్ ఉన్న అన్నం అంతా పెట్టను. ఎందుకంటే సద్దన్నం తింటే స్కూల్లో నిద్ర వస్తుందేమో, సద్దన్నం ఎందుకు పెట్టాలనేసి అట్లా ఏం పెట్టాను అనమాట. లేక లేదు అంటే కనుక హోటల్లో తెప్పించి, ఒకవేళ చేయలేదు ఆ రోజు టైం లేదంటే హోటల్లో తెప్పించి చేసి తినిపెట్టి పంపిస్తానే కానీ అట్లంతా పెట్టాను. ఇంకా అత్తమ్మకైతే ఫుల్ ఫీవర్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ఏమంటే తినేసి నేను కొద్దిసేపు పడుకునేసినాను. ఇంకా మళ్ళీ ఇంక కొద్దిసేపులో అయినాక ఇంకా సిక్స్ ఫైవ్కి అట్లా హర్షి పాపనైతే పిలుచుకొని వచ్చేసింది అనమాట. వచ్చేసి హర్షి పాపని డ్యాన్స్ క్లాస్కి అయితే పిలుచుకొని వెళ్తే వెళ్ళిపోయినాను అనమాట. పోయేసి వదిలేసి అయితే వచ్చినాను. మళ్ళీ ఏడు ఏడున్నరకైతే అయితే పిలుచుకొని రావాలి. ఇంక అంత లోపల అత్తమ్మ ఏమంటే నోరు చేదుగా ఉందనేసి జొన్న సారీ రాగి రాగి పిండి రొట్టె అయితే చేసి ఇవ్వమనిందనమాట. ఇంకా నేను నా స్టైల్ ఎట్లా చేస్తానో చూపించేస్తాను. చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ రొట్టె అనేది, చాలా బాగుంటుంది. ఇంకా చూస్తున్నారు ఒక రెండు కప్పులు అయితే నేనైతే రాగిపిండి తీసుకున్నాను. రా దానికి రుచికి సరిపడేంత ఉప్పు ఉప్పు అయితే తీసుకున్నాను అనమాట. కల్లుప్పు వేయకూడదండి, ఉప్పే వేసుకోవాలి. కల్లుప్పు ఎందుకంటే మనం ఎక్కువసేపు వాటర్ అంటే వాటర్గా ఉండే వాటికి కల్లుప్పు వేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఎర్రగడ్డలు, మూడు ఎర్రగడ్డలు కూడా అంటే చిన్న చిన్నవి అనమాట. ఓ రెండు పెద్దవి ఒకటి చిన్నది, తురుముకున్న క్యారెట్ అనమాట. ఇంకా దీంట్లోకి పల్లీలు కూడా మనం శనగింజలు ఉంటాయి చూసారా, అవి వేచి కచ్చా పచ్చాగా కూడా మనం మిక్సీకి వేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు నేను మర్చిపోయినాను అనమాట, అన్నీ వేసేసినాక గుర్తొచ్చింది. లేదంటే తెల్ల నువ్వులు ఉన్నా కూడా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులు ఇంట్లో లేవన్నమాట, ఇంక అందుకోసం అయితే వేయలేదు. చూసారా, ఇలా ఎవరికన్నా కానీ హ్యాండ్ బెండర్ ఉంటే కూడా చాలా ఈజీగా అయిపోతుంది. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోండి. నేను తుంచే వేసినాను, మీకు జస్ట్ అట్లా చూపించినాను కానీ తుంచి అయితే వేసుకోండి, ఎందుకంటే త్వరగా మనకు గ్రైండ్ అవుతుంది. ఇంక ఇవి వచ్చేసి ఇంకా చూసారా ఇట్లా చిన్న చిన్న పీసులు, అంటే చిన్నవి అంటే మరీ చిన్నవి కాదు, ఇంక ఇట్లా అయితే కట్ చేసేసుకొని అయితే వేసుకున్నాను అనమాట. ఇది దగ్గర దగ్గర నేను కొని కూడా త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఆ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా జాగ్రత్తగా వాడుకుంటాను, జాగ్రత్తగా పెడతాను అనమాట. ఎందుకంటే మనం ఏదన్నా కానీ యూస్ చేసేదాన్ని బట్టి లైఫ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనుషులకే లైఫ్ లేదు, మనుషులు చేసిన వస్తువులకి అసలుకే ఉండదన్నమాట. చాలామందికి ఏమంటే చిలుముడు పడిపోతూ ఉంటాయనేసి అన్నారనమాట. మేము మా దగ్గర నాకు చాలామంది చెప్పారు. అయ్యో నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి three four hundred three hundred ఏమో పడింది, అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ నా లైఫ్లో ఫస్ట్ ప్రోడక్ట్ అనమాట, అంటే ఆన్లైన్లో ఫస్ట్ ప్రోడక్ట్ ఇదే అనమాట. నాకు four years three two three and half year అయితే అవుతుందనమాట.
ఇంకా చూస్తున్నారు కదా, ఇలా అయితే బాగా మంచిగా గ్రైండ్ అవుతుంది. నాకైతే ఎప్పుడైనా కానీ ఇట్లా సన్నగా చాప్ అవ్వాలి అనేవి ఏమన్నా ఉంటే కూడా వేసేస్తాను, ఇంకా సన్నగా అవుతుందన్నమాట. ఇంక ఇంత మాత్రం సరిపోతుంది, మళ్ళీ సన్నగా అయితే ఏం బాగుండదు అనమాట రొట్టెకి అనేది. మనం రొట్టె ఇంకా మనం చేత్తో కన్నా తరిగినామంటే రొట్టె తట్టేటప్పుడు ఎర్రగడ్డలన్నీ పైకి లేసిపోతూ ఉంటాయి. పెను ముందు వేసినామంటే ఆ ఆనియన్ అనేది కూడా ఊడిపోతూ ఉంటుంది. ఇట్లాగానే వేసినామంటే చూస్తున్నారా, ఇలా సన్నగా అయితే చాప్ అవుతుందన్నమాట. ఇంకా దీంట్లోకి కొద్దిగా ఒకే ఒక క్యారెట్ ఉన్నిందనమాట, ఇంకా అయినా వేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు ఏమంటే అత్తమ్మ కొంచెం కారంగా కావాలనింది కాబట్టి క్యారెట్ అయితే దీంట్లోకి వేసుకున్నాను అనమాట. ఒకే ఒక క్యారెట్ వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ ఏమంటారు రాగి పిండిలోకి జొన్న పిండి వేసుకోవచ్చు, మైదా పిండి వేసుకోవచ్చు, సారీ మైదా కాదు గౌదం పిండి కూడా వేసుకోవచ్చు. మైదా అంటే మళ్ళీ అన్హెల్దీ కాబట్టి మైదా కాదండి, గౌదం పిండి, జొన్న రొట్టి, జొన్న పిండి ఇవన్నీ కూడా వేసుకొని మనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకున్నాను. ఇంకా అంతలోపల కాఫీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగుతూ తాగుతూ నేనైతే జో పిండి అయితే రొట్టె పిండి అయితే తట్టేసినాను అనమాట. ఇంకా ఫస్ట్ ఇక్కడ మనం నీళ్ళు పోయకముందే ఫస్ట్ హ్యాండ్తో అనేది బాగా నలుపుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్ది నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక దగ్గర దగ్గర తొంభై మంది చూస్తున్నారంటే తొంభై మందిలో ఒక ఇద్దరు మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన మీరు కన్నా ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుంది, నాకు ఒక బూస్టప్గా ఉంటుంది. నాకు పెట్ట పెట్టడానికి ఇంతకు ముందర అయితే నిజంగా మీరు చెప్తారో చెప్పరు, విన్నా నమ్ముతారో నమ్మరో, త్రీ ఫోర్ డేస్కి ఒక ఫార్టీ మెంబర్స్ చూసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, పాపం చూస్తున్నారనమాట చాలామంది. చాలా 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 thanks అండి. మీకు కన్నా ఎటువంటి వీడియోస్ కావాలో అవన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. చూసారా, మళ్ళీ ఎక్కువ వేయకూడదండి, జారు జోరుగా వేస్తే పేపర్ నుంచి పెనానికి అతుక్కు అంటే ఊడిపోతుంది అనమాట, సరిగా అనేది రాదు. చూస్తున్నారు కదా, ఈ రాగి పిండి అనేది చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ అట్లా రొట్టె రొట్టెలు తట్టుకునే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమంటే నేను ఆయిల్ కవర్ అయితే తీసుకున్నాను. మామూలుగా రొట్టె తట్టుకునేదానికి వేరే పేపర్ తీసుకుంటాను, ఆ పేపర్ నాకు కనపడలేదనమాట అప్పటికి. ఇంకా అందుకోసం అనేసి ఇట్లా ఆయిల్ పేపర్ మీద అయితే వేసుకొని చేసుకుంటున్నాను. మీకు అలవాటు ఉంటే చేసుకోండి, లేదంటే ఇంకా రొట్టె తట్టుకోవడానికి వేరే పేపర్ వస్తుందన్నమాట, దాంతో తట్టుకున్నా కూడా బాగా వస్తుంది. చాలామంది ఏమంటే ఒక క్లాత్ పైన తట్టి క్లాత్తో పాటు వేసేస్తారనమాట పెను మీదకి. ఇంకా నాకేమో అట్లా నచ్చదనమాట, ఇంకా దీంతోనే వేసేస్తాను, ఎందుకంటే నాకు అలవాటు అయితే ఉందనమాట. చూస్తున్నారు కదా, ఇట్లయితే రొట్టె అనేది కొద్దిగా కింద ఆయిల్ వేసుకోవాలండి, ఖచ్చితంగా పేపర్కి ఆయిల్ అయితే వేసుకోవాలి. లేదంటే మనం ఇట్లా పెను మీద వేసేటప్పుడు ఊడదనమాట, సరిగా పడదు, అతుక్కొనే ఉంటుంది. ఆయిల్ వేసుకోవడం వల్ల త్వరగా ఊడిపోతుంది. చూసారా, ఇంకా అది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ప్యాన్ మీద వేసేసినాను. ఇంకా ఈసారి వేసినప్పుడు చూపిస్తాను నేను ఎట్లా వేసినాను. ఫస్ట్ది అయితే కాలిపోయింది, బాగా కాలిందనమాట. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఆ రోజు నా దగ్గర నెయ్యి అయితే లేదు, చూస్తున్నారు కదా, ఇలా పెనం తీసుకొని నేనైతే ఇట్లా కరెక్ట్గా వేసేస్తాను అనమాట. అంటే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే కనుక మనము ఆ పేపర్ అనేది ఆయిల్ పేపర్ అనేది కాలిపోతుంది అనమాట. అదే అలవాటు ఉన్న వాళ్ళు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారా, నీట్గా అయితే ఇంకా వచ్చేసింది అనమాట. నేను చిన్న చిన్నగా చేసుకుంటాను అనమాట రొట్టెలు అనేది. పెద్ద పెద్దగా చేస్తారు చాలామంది, పెనుము ఎంత ఉంటే అంత చేస్తారు. నాకు ఎందుకు అట్లా నచ్చదు అనమాట. బుజ్జి బుజ్జి రొట్టెలే నాకు బాగా నచ్చుతాయి, అంటే తినేదానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఇంకా వచ్చేసి మూడో రొట్టె కూడా సేమ్ అంతే అనమాట. ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఎట్లా కాల్చుకున్నాము ఈ రొట్టెలు కూడా అట్లాగనే కాల్చుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా చాలామంది ఏమంటే రొట్టె అనేది పైన పక్క అనేది డ్రై అయిపోతూ ఉంటుంది, కొందరు తడి పెట్టి తడి బట్ట పెట్టి రుద్దుతూ ఉంటారు. నేనేం అట్లా లేదండి, కొద్దిగా ఆయిల్ వేసేసి టర్న్ అవుట్ అయితే చేసేసుకుంటాను. ఫస్ట్ ఈ పక్క నుంచి కొంచెం సన్న మంటలోనే పెట్టుకుంటాను, మళ్ళీ ఇంకొక సైడ్కి వచ్చేసి హైలో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనము అంత మొత్తం హైలోనే పెట్టినామంటే సరిగా కాలదు, మాడిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఇప్పుడు సెకండ్ తిప్పేటప్పుడు ఇప్పుడు హైలో పెట్టేస్తాను. హైలో పెడితే ఇంకా బాగా మంచిగా రోస్ట్ వస్తుంది, రోస్ట్ అయిపోతుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా ఇట్లా నూనెలో వేగుతూ ఉంటే ఒక మంచి అరోమా అయితే వస్తుంది అనమాట కిచెన్లో నుంచి. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, మా ఆయన షాప్ దగ్గర వరకు కూడా ఆ స్మెల్ అనేది వస్తుంది అనమాట. నేను హర్షి పాపని డ్యాన్స్ క్లాస్కి పిలుచుకోవడానికి పిలుచుకోరావడానికి వెళ్ళేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అంతే అనమాట. చూస్తున్నారా, రొట్టె అనేది చాలా సన్నగా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నట్టు ఇంకా మీరు కూడా అమావాస్యకి పూజ చేసుకుంటారో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్ చెప్పండి. ఎందుకంటే చాలా మంచిదండి. నేను ఇంతకుముందు నా అనుకునేదాన్ని ఏమంటే అమావాస్య మంచిది కాదు అని అట్లా అట్లా అనుకునేదాన్ని. కాకపోతే అమావాస్య రోజు ఇంట్లో దీపారాధన చేసుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సెకండ్ రొట్టె కూడా కాలి కాలిపోయింది. ఇంకా అత్తమ్మకి ఎత్తుకుపోయి ఇచ్చేసినానంటే ఇంకా అత్తమ్మ తినేస్తుంది. ఎందుకంటే ఆమెకి పాపము నోరు అనేది అన్నం తిన్నా కూడా చేదుగా ఉందంట, అందుకోసం అనేసి రొట్టె చేసి మనింది. ఇంకా రొట్టె అయితే చేసి చేసినాను అనమాట. చూస్తున్నారా, మార్చకూడదు అనమాట రొట్టె అనేది, ఇట్లానే బాగుంటే బాగుంటుంది. ఇంకా మీకు కన్నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అత్తమ్మ అయితే పాపం తింటూ ఉందన్నమాట. ఇంకా అత్తమ్మ తింటుంది. అప్పటికి సెవెన్ టెన్ ఏమో అవుతుంది. ఇంకో ట్వంటీ మినిట్స్కి అంతా హర్షి పాపను పిలుచుకురావాలి. నేను కరెక్ట్గా సెవెన్ సెవెన్ ట్వంటీకి అయితే బయలుదేరుతాను. ఇంకా నేను మెల్లిగా తోలు బండి డ్రైవింగ్ మెల్లిగా చేసుకొని వెళ్ళేసరికి ఇంకా కరెక్ట్ టైం అయితే అవుతుందన్నమాట. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.